హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే ఆదివాసీ మహిళల కృషిని, వారు తయారు చేసిన పోషకమైన లడ్డూల కోసం అయితే mann ki baat కార్యక్రమంలో అయితే ప్రశంసించారు. దానికి సంబంధించిన విషయాలు అయితే తెలుసుకుందాం. ఆదిలాబాద్లోని ఉట్నూరు ప్రాంతంలో భీంబాయ్ ఆదివాసీ మహిళా సహకార్ సంఘ్ అధ్యక్షురాలు కుమ్ర బాగ్బాయ్ నాయకత్వంలో పన్నెండు మంది మహిళలు అయితే ఆదివాసీ ఆహార్ అనే కేంద్రాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ ఇప్ప పువ్వు లడ్డూలను తయారు చేసి అయితే విక్రయిస్తుంటారు. ఇది వారి స్వయం ఉపాధికి ఉదాహరణ మాత్రమే కాదు, గిరిజన సంస్కృతి సాంప్రదాయ ప్రతీక అని కూడా అయితే ఇక్కడ తెలుస్తుంది. ప్రధానమంత్రి మోదీ మెచ్చిన లడ్డు అలాంటి ఇలాంటి లడ్డు కాదు, పోషకాల భాండాగారం, మహిళల రక్తహీనతను దూరం చేసి ఆరోగ్య ప్రదాయనిగా నిలుస్తున్న లడ్డు అది. నిన్న మొన్నటి వరకు మత్తెక్కించే సారాయిగా ఆదివాసీ గూడలు తాండాలను గమ్మత్తుగా గురి చేసిన ఆ లడ్డు ముడిసరుకు ఇప్పుడు ఆరోగ్యదాతగా మారి భారత ప్రధానమంత్రి ప్రశంసలు అయితే అందుకుంది. ఆ లడ్డు కథ కమమిసి తెలుసుకోవాలంటే అడవుల జిల్లా ఆదిలాబాద్ అయితే వెళ్లాల్సిందే. ఇప్ప పువ్వు వేసవికాలంలో మాత్రమే లభించే ప్రత్యేకమైన పువ్వు. ఈ పువ్వు అయితే ఆదివాసులకైతే ఆర్థిక వనరుగా మారి జీవనోపాధిని అయితే కల్పిస్తుంది. గత దశాబ్దం క్రితం ఈ ఇప్ప పువ్వులతో నాటుసారా తయారు చేసే ఈ గిరిజనులు ప్రభుత్వం సహాయ సహకారాలు అందించడంతో గిరిజన మహిళల రక్తహీనత తగ్గించేందుకైతే ఇప్ప పువ్వుతో అయితే లడ్డు అయితే తయారు చేసేందుకు అయితే ముందుకు వచ్చారు. ఆదివాసీ మహిళలు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలో దేశంలోని తొలిసారిగా రెండు వేల ఇరవైలో పైలట్ ప్రాజెక్ట్ కింద భీంబాయ్ సహకార సంఘం పేరిటైతే ఇప్పపువ్వు లడ్డు తయారీ కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో పది పద్దెనిమిది వందల నలభై ఐదు, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే ఎనిమిది వందల పదిహేడు మంది గిరిజన గర్భిణీలకు ఈ ఇప్పపువ్వు లడ్డూలను అయితే అధికారులు అయితే అందించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆశ్రమ స్కూల్లో అయితే చదువుతున్న గిరిజన విద్యార్థులకైతే ఈ లడ్డూలను సరఫరా చేస్తున్నారు. అధికారులు అయితే నెలకు దాదాపు ఇరవై క్వింటాల ఇప్పపువ్వు లడ్డూలను అయితే భీంబాయ్ సంఘం నుంచి కొనుగోలు చేసి అయితే విద్యార్థులకు అయితే అందిస్తున్నారు. mann ki baatలో ఈ విషయాన్ని మోదీ ప్రస్తావించడంతో సర్వత్రా అయితే ఇప్పపువ్వు లడ్డు చర్చనీయాంశమైంది. ఆదిలాబాద్ జిల్లా సోదరిమణులు ఇప్పపువ్వులతో కొత్త ప్రయోగం చేశారన్నారు మోడీ. రకరకాల వంటలు చేస్తున్నారని, వీటిని చాలా చాలా ప్రజలైతే చాలా ఇష్టంగా తింటున్నారని, వారి వంటల్లో ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయం కమ్మదనం కనిపిస్తుందని మోదీ అయితే ప్రశంసి ప్రశంసించారు. ప్రధాని ప్రశంసించడంపై భీంబాయ్ ఆదివాసీ మహిళా సంఘం అధ్యక్షురాలు కుమురుబాయ్ కుమ్రు బాగ్బాయ్ ఐటీడీఏ పీఓ ఖుష్బు గుప్తా హర్షమైతే వ్యక్త వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరింత ఉత్సాహంతో పరిశ్రమ విస్తరించేందుకు చర్యలు చేపట్టనున్నట్లయితే వారు తెలిపారు. ఫ్రెండ్స్, నాకైతే ఈ విషయంలో ఆదివాసీ మహిళలు ఈ విధంగా చేయడం అనేది నాకు చాలా అయితే ఆనందంగా ఉంది. అది కూడా ప్రధాని మోదీ ఇలాంటి మనం చేసిన లడ్డు అయితే ప్రశంసించడం ఇంకా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్.
ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే గైస్ ఇది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.